Hello friends, welcome back to our channel. Business చేయాలనే ఆలోచన అందరికీ ఉంటుంది, కానీ రిస్క్ ఉంటుందని తెలిసి ధైర్యం చేసేవారు తక్కువ మందే ఉంటారు. వ్యాపారం ప్రారంభించాలంటే ముఖ్యంగా కావాల్సింది పెట్టుబడి. వ్యాపారం చేసేందుకు చేతిలో సరిపడా డబ్బు లేకపోతే లోన్స్ అప్పులు చేయాల్సి ఉంటుంది. అదృష్టం బాగుంటే లాభాలు వస్తే సరి, లేదంటే ఆర్థికంగా చితికిపోవడం ఖాయం. కాబట్టి తక్కువ మొత్తంలో పెట్టుబడి పెట్టి ఎక్కువ మొత్తంలో లాభాలు వచ్చే వ్యాపారాలు చేయడం ఉత్తమం అంటున్నారు నిపుణులు. మీరు ఊర్లలో ఉండి వ్యాపారం చేయాలని ఆలోచిస్తే మంచి లాభాలను అందించే బిజినెస్లు అనేకం ఉన్నాయి. కేవలం 50,000 ఇన్వెస్ట్మెంట్తో ప్రారంభించి ప్రతిరోజు మంచి ఆదాయాన్ని పొందొచ్చు. మీరు సంపద సృష్టించాలనుకుంటున్నారా? నలుగురికి ఉపాధి కల్పించాలనే ఆలోచనలో ఉన్నారా? అయితే ఈ వ్యాపారాలతో మీ కలలను నిజం చేసుకోండి. Phone repair shop. ప్రస్తుత రోజుల్లో దాదాపు అందరూ మొబైల్స్ యూజ్ చేస్తూ ఉన్నారు. ప్రతి ఇంట్లో ఒకటి కంటే ఎక్కువ ఫోన్లే ఉంటున్నాయి. ఫోన్ యూజ్ చేయడం వరకు ఓకే, కానీ రిపేర్ వస్తే మాత్రం షాప్కు వెళ్లాల్సిందే. కాబట్టి మీరు మీ విలేజ్లోనే మొబైల్ రిపేర్ షాప్ ప్రారంభించినట్లయితే మీ వ్యాపారానికి తిరిగే ఉండదు. ప్రతిరోజు ఆదాయం ఉంటుంది. తక్కువ స్థలంలో తక్కువ పెట్టుబడితో మొబైల్, ట్యాబ్లెట్స్, ఇతర ఎలక్ట్రానిక్ డివైజులు రిపేర్ చేసే చిన్న షాప్ ఓపెన్ చేయొచ్చు. Tailoring shop. Tailoring కూడా మంచి ఆదాయానికి బెస్ట్ ఆప్షన్గా చెప్పొచ్చు. రెడీమేడ్ దుస్తులు అందుబాటులోకి వచ్చాక కూడా టైలరింగ్కు ఏమాత్రం డిమాండ్ తగ్గలేదు. లో దుస్తులు తీసుకుంటూ ఉంటారు. అయితే కొలతలు సెట్ అవ్వక ఇబ్బంది పడుతుంటారు. ఇలాంటి వారి కోసం స్టిచ్చింగ్, ఆల్టరేషన్ సేవలు అందించేందుకు టైలరింగ్ షాప్ స్టార్ట్ చేయొచ్చు. తక్కువ పెట్టుబడితోనే మంచి లాభాలు పొందొచ్చు. చూపిస్తున్న వ్యాపారం ఏదైనా ఉందా అంటే అది టీ వ్యాపారం అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. పల్లెలు, పట్టణాలు అనే తేడా లేకుండా టీ బిజినెస్ లాభదాయకంగా మారింది. రోజుకు 2-3 సార్లు కూడా టీ తాగేవాళ్ళు ఉంటారంటే ఆశ్చర్యపోనవసరం లేదు. కాబట్టి ఉన్న ఊర్లోనే టీ స్టాల్ ఏర్పాటు చేసుకుని బాగా సంపాదించవచ్చు. అలాగే ఫుడ్ బిజినెస్ అనేది ఎప్పటికీ క్షీణించిన రంగం. ఎందుకంటే ప్రతి ఒక్కరూ తినాలి. మీకు ఆహారం తయారు చేయడం, సర్వ్ చేయడం లేదా కొత్త రుచులను ప్రయోగాలు చేయడం ఇష్టమైతే ఫుడ్ బిజినెస్ ఎల్లప్పుడూ డిమాండ్ ఉంటుంది. దీనికి కారణం ఆహారం ప్రతి ఒక్కరికి అవసరం. అందుకే ఈ రంగంలో డిమాండ్ ఎప్పుడూ ఉంటుంది. ఫుడ్ బిజినెస్లో చాలా రకాలే ఉన్నాయి. Street food, home cooked food, baking, catering, రెస్టారెంట్లు, ఫుడ్ ట్రక్లు ఇలా ఎన్నో ఉన్నాయి. ఫుడ్ ట్రక్ వ్యాపారం. ఫుడ్ ట్రక్ బిజినెస్ అంటే ఒక రకమైన మొబైల్ రెస్టారెంట్. ఈ బిజినెస్లో ఆహారాన్ని తయారు చేసి విక్రయించడానికి ప్రత్యేకంగా రూపొందించిన వాహనాలను ఉపయోగిస్తూ ఉంటారు. ఈ వాహనాలను వివిధ ప్రదేశాలకు తీసుకువెళ్ళి వివిధ రకాల ఆహారాన్ని అమ్ముతారు. ఇది చాలా ఫ్లెక్సిబుల్గా ఉండే బిజినెస్ మోడల్. ఇది తక్కువ పెట్టుబడితో ప్రారంభించవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.